బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. దేవరకొండ శ్రీనివాసరావు.
ఏం పని చేస్తారు?
నా వికలాంగత ఏదో చిన్న షాప్ పెట్టుకున్నా ఇంటికాడ.
ఆహా.
ఏదో పజారీ కొట్టుకొని చూసుకుంటూ సామాన్లు తెచ్చుకుంటూ ఇంటికాడ ఉంటా.
ఎలా ఉంటుంది వ్యాపారం, పర్లేదా?
పర్లా,
ఓకే. ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి పరిపాలన ఎలా అనిపించింది, సంవత్సర పరిపాలన?
బాగుంది, బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరుతో మూడు పథకాలు అమలు చేశారు. అసలు నిజంగా బాగున్నాయా సూపర్ సిక్స్ పథకాలు? అందుతున్నాయా ప్రజలందరికీ?
ప్రజలందరూ అందినాయి. ఉండ పెట్టి
ఇప్పుడు తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, ఇచ్చారు.
అంతమందికి ఇచ్చారు,
ఉచిత గ్యాస్ బండ్లు అన్నారు. మరి
ఇచ్చారు అవి కూడా ఇచ్చారు.
ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు ఇస్తారా?
గ్యారంటీగా ఇస్తారు. ఇప్పుడు ఎన్ని ఇచ్చినప్పుడు ఎట్ట ఇవ్వకుండా ఉంటారు, ఇస్తారు.
పెడితే బాగుంటుంది అంటారు నిజంగా?
బాగానే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ పెట్టారు, కొద్దిగా ఇబ్బంది పడ్డారు. అయినా కానీ మన ఏరియాలో పెడితే లేడీస్కి బాగానే ఉంటుంది, వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్?
మా రెండు వేల పదిహేడు నుంచి వస్తుంది నాకు. నాకు వికలాంగత వచ్చిన తర్వాత అయితే మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు పదిహేను వేలు రావాలి. నాకు ఆరు వేలు ఇస్తున్నారు. ఆరు వేలు పెట్టి సంవత్సరం అయింది పెట్టి. సంవత్సరం నుంచి కూడా అంత క్రితం వాళ్ళకి ఇచ్చారు, కానీ అది ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇచ్చారు, అవని వాళ్ళకి ఇచ్చారు. నాకైతే రాలా. ఇంకోటి ఏంటంటే ఆ సంవత్సరంన్నర కాలం బట్టి పక్షవాతం వచ్చిన వాళ్ళకి కూడా ఇస్తాను ఇస్తానన్నారు. వాళ్ళని కనీసం కేటగిరీలో కూడా తీసుకోవాలి, కేటగిరీలో తీసుకోవాలి. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, మంచానికి పరిమితి అయి ఉన్నారు. వాళ్ళకి కూడా ఇవ్వాలి. అటువంటి అర్హుల్లో ఇతను ఒకడు, ఇతను ఒకడు పక్కుండు, అతను ఒకడు. అది విషయం.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు, మరి ఇప్పుడు తీసేశారు, ఎలా అనిపించింది మరి?
వాలంటీర్స్ ప్రతిదీ కనుక్కునేవి, అది సచివాలయం తెలియపరిచేవాళ్ళు, సచివాలయ సిబ్బంది తెలుసుకునేవాళ్ళు. అది ప్రతి ఇంటికి కూడా బాగా జరిగేది. వాలంటీర్ వ్యవస్థ బాగా జరిగింది. వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ప్రతిదానికి కూడా మేము సచివాలయ సిబ్బందికి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళాల్సి వస్తుంది. కాళ్ళు ఉండా కాళ్ళు లేకపోయినా బాగుండా వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు కూడా చూస్తున్నారు. కాకపోతే అంత క్రితం ఇబ్బంది పడేవాళ్ళం కాదు, ఇప్పుడు వెళ్ళాల్సి వస్తే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
గతంలో రేషన్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీసేశారు. మరి నిజంగా తీసేయడం వల్ల వృద్ధులు ఇబ్బంది పడుతున్నారా, లేదా వృద్ధులకి రేషన్ డీలర్ నేరుగా ఇంటికి తెస్తున్నారు రైస్?
వృద్ధులకిను వికలాంగులకి ఇంటికే తీసుకొస్తున్నారు. మిగతా వాళ్ళు వెళ్ళి రేషన్ డీలర్లు తీసుకుంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకు వస్తుంది, ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉంది.
నిజంగా వస్తున్నారా ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా?
వస్తున్నారు, వస్తున్నారు, తెలుసుకుంటున్నారు. సచివాలయ సిబ్బంది కూడా కలుసుకుంటున్నారు. బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే జగన్ మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తే ప్రజలు ఆహ్వానిస్తారంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఆహ్వానిస్తారు, జగన్మోహన్ వచ్చినా ఆహ్వానిస్తారు. అటువంటిది అది నా విషయం నీ విషయం కాదు, ప్రజల విషయం. అది అది ప్రజల విషయం, ఆహ్వానించే విషయం ప్రజలు. ఎవరు వచ్చినా సెక్యూరిటీ రాకుండా రామను, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ రాకుండా రామను, అది అది ప్రజలు వచ్చినట్టు. అంటే సెక్యూరిటీతో వస్తే ప్రజానాయకుడు ఎందుకు అవుతాడు? సెక్యూరిటీతో వస్తే ప్రజానాయకుడు ఎందుకు అవుతాడు?
అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
పూర్తవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోద్ది అయిపోద్ది.
ఐదు సంవత్సరాలు. పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు చూ
పోలవరం ప్రాజెక్టు గురించి తెలియదు కానీ నాకు అమరావతి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్ది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు ప్రజలకు. మరి నిజంగా ఇస్తారంటారా?
పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చిన తర్వాత ఇస్తాడు. పరిశ్రమలు రాకుండా ఏం చేయరు, పరిశ్రమలు రావాలి కదా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఇచ్చేస్తాడంటే అభివృద్ధి కావాలి.
మరి నిజంగా ఆంధ్ర రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి అవుద్ది అంటారా?
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ప్రతి నాయకుడు కూడా పథకాలు ఇష్టారాజ్యంగా మొదలుపెట్టేసి ఓట్లు కొలగేటట్టుగా చేస్తున్నారే కానీ అభివృద్ధి కోసం చూడట్ల.
ఇప్పుడు చూసుకుంటే గతంలో మీ పెన్షన్ ఎంత వచ్చేది, ఇప్పుడు ప్రస్తుతం మీ పెన్షన్ ఎంత వస్తుంది?
నాకు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది.
ఎలా అనిపించింది అసలు? హఠాత్తుగా మూడు వేల రూపాయలు పెరిగింది అసలు.
మేము ఏం పని చేయలేము కాబట్టి మాకు న్యాయం చేసి అనిపిస్తుంది. మేము ఏం చేయలేము, పని పాటకి వెళ్ళలేము కాబట్టి మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయమే చేసాడు అనిపిస్తుంది. రోజు రెండు వందలు రోజు రెండు వందలు ఇస్తున్నారు.
ఇప్పుడు గతంలో మద్యం షాపులు రేట్లు ఎలా అనిపించినాయి, ఇప్పుడు ప్రస్తుతం ఎలా అనిపిస్తుంది మద్యం షాప్ దుకాణాల రేట్లు?
మద్యం షాపులు గతంలో ఎట్లా ఉండే ఇప్పుడు అట్టే ఉండే.
మరి రేట్లు తగ్గించాను అంటున్నారు,
తగ్గించిన తగ్గించారు, మళ్ళీ పెంచారు.
క్వాలిటీ ఏం లేదా? క్వాలిటీ ఉందంటున్నారు.
క్వాలిటీ లేదు, బూడిద లేదు, అంతే అట్టగా ఉండే.
మీ ఎమ్మెల్యే గారి పేరు
మా ఎమ్మెల్యే గారు ప్రకారం మాదేమో సుజుమిల్లి అవుతుంది, మా ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు. కాకపోతే మా లోకల్ ఎమ్మెల్యే గారు అయితే మా చింతమనేని ప్రభాకర్ గారే.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంది
ప్రజలకు నిజంగా కష్టాలు వస్తే ఆదుకుంటున్నారా?
బాగా.
ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
సెవెంటీ ఫైవ్ వేసుకోవచ్చు మనం.
సరే బాబు, thank.
ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల విషయంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే వికలాంగులకి మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏకంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశారు. మంచానికే పరిమితమై లెవలైన స్థితిలో ఉన్నటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. ఈ రోజున ఒక వికలాంగుడు మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు కదా, ఆయన చెప్పినట్టు స్వయంగా చెప్పిన మాటలు ఏంటి? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో నామకే వాస్తు అన్నట్టు ఇచ్చినట్టు ఇచ్చి అంతవరకే తప్ప సరిగ్గా వాళ్ళ యొక్క యోగక్షేమాలు పట్టించుకున్న విధానం ఏమి ఉండేది కాదు. అసలు అది అందుతున్నాయా లేదా, పోనీ వాళ్ళకి నీ వికలాంగులకి అనేక రకాలుగా అవసరాలు ఉంటాయి. ఎందుకంటే లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి ఏదైనా మూడు వేల రూపాయలు ఏం సరిపోతాయి? అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఆ మూడు వేలు ఇవ్వడమే తప్ప వాళ్ళకి ఇంకా ఆదుకునే ప్రసక్తి ఏమీ లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వారికి ఆరు వేల రూపాయలు చేయడమే కాకుండా ఈరోజు రేషన్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి, అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి రేషన్ కూడా ఏదైతే డీలర్లు ఉన్నారో వాళ్ళే ఇంటికి తీసుకెళ్లి స్వయంగా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకిను చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి తేడా ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి చేసిందంటూ చెందిందంటూ ఏమీ లేదు. ఏదో ఇస్తున్నాం చేస్తున్నాం చేసేమన్నా పేరే తప్ప అభివృద్ధి జరిగిందంటూ ఏమీ లేవు. పథకాలు ఇచ్చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు తప్ప ఆ పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా, వెళ్తే ఏ రకంగా వెళ్తున్నాయని చెప్పి దాని మీద ఎంక్వైరీ చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈరోజు కూటమి ప్రభుత్వం చూడండి, ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక పథకం అందుతుందంటే అది ప్రజల్లోకి వెళ్తుందంటే అది అందిందా లేదని చెప్పి ముందు దాని గురించి ఎంక్వైరీ చేయించుకోవాలి. ఆ పథకాన్ని రిలీజ్ చేసిన తర్వాత ప్రజల్లోకి వెళ్తుందా లేదని చెప్పి ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకుంటున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం కార్యకర్తలు, నాయకులు అలాగే అందరూ కూడా దీని మీద స్పష్టమైన దిశానిర్దేశం చేసుకుంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితే పరిపాలన విషయంలో నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు, అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు కనుక ఒక ముఖ్యమంత్రి ఉంటే పరిపాలన ఏ రకంగా ఉంటుందో చేసి చూపిస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలా పరిపాలన చేసేవాడు. ఎందుకంటే ఒక పథకాలు కానీ లేదంటే ఏదన్నా వ్యవహారం విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడంటే ఒక నియంత, ఇంకా అయితే అవుద్ది లేకపోతే లేదన్నట్టు ఏదో ఖచ్చితంగా ఒక రకమైన విధంగా పరిపాలన ఉండేది. ఒక పరిపాలన అనేది ప్రజలకి అందే విధంగా ఉండేది కాదు, ప్రజల్ని ఇబ్బందికరంగా ఉండేది. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కనుక చూస్తే పథకాల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఒక చేయూత ఇచ్చే విషయంలో కానీ ఒక క్లారిటీగా, ఒక సిస్టమేటిక్గా కనబడతా ఉంది. ఒక రకంగా ఈ రోజున వికలాంగుల విషయం చూడండి, వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవుడితో కొలుస్తున్నారు. ఎందుకంటే అన్న మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచి వాళ్ళని ఆదుకుంటున్నారు. లేవలేని స్థితి వాళ్ళతోనే ఈ రోజున వికలాంగులు పుట్టారనుకోండి, లేవలేని స్థితిలో వికలాంగులు పుట్టే వాళ్ళని ఏం చేస్తే మాకు ఇలాంటి కడుపును చెడబుట్టారని చెప్పి కొంతమంది అపార్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది ఈ రోజున ఆ పదిహేను వేల రూపాయలతో ఆ ఎవరైతే లెగలేని స్థితిలో ఉన్న వాళ్ళతో కుటుంబాన్ని పోషించేలా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పనికి పూనుకున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎవరైతే లేవలేని స్థితిలో ఉండి మంచానికి పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే ఆ పదిహేను వేల రూపాయలతో ఆ కుటుంబాన్ని పోషించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న నిర్ణయానికి నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నాం. సో ఎప్పటికైనా సరే ప్రజలు కాస్త ఆలోచించండి. ప్రజల పక్షాన వ్యవహరించిన నాయకుడు ఎవరో, ప్రజల్ని మోసం చేసిన నాయకుడు ఎవరో గ్రహించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేనే ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నాడు. ఈ యొక్క ఉదాహరణలు చాలు. పెన్షన్ల విషయంలో ఎన్ని రకాల మార్పులు తీసుకొచ్చారు.